అందరికీ నమస్కారం అండి. కథ పేరు నాన్న రాసిన ప్రేమ కవిత. రాసినవారు వెంపరాల దుర్గాప్రసాద్ గారు. చదువుతున్నది పద్మావతి. ఆ రోజు సుధీర్ మానస దంపతుల షష్ఠిపూర్తి వేడుక జరిగింది. బంధువుల భోజనాలు అయ్యాక అందరినీ సత్కరించి పంపించేసరికి సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలు అయింది. సాయంత్రం ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తున్నాడు సుధీర్. ఆఫీస్ వాళ్ళని, లోకల్గా ఉండే ఫ్రెండ్స్ని డిన్నర్కి పిలిచాడు. హోటల్లో పార్టీ హాల్ బుక్ చేశాడు. బాబు రాహుల్, సాయంత్రం భాస్కర్ అంకుల్ హైదరాబాద్ నుండి వస్తున్నారు, స్టేషన్కి వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి అన్నాడు సుధీర్ కొడుకును ఉద్దేశించి. భాస్కర్ చిన్ననాటి స్నేహితుడు, ఉదయానికి రమ్మన్నా రెండు రోజుల కంటే సెలవు కష్టమని సాయంత్రం డిన్నర్కి వస్తానన్నాడు. భాస్కర్ సుధీర్లు కలిసి చదువుకున్నారు. ఇరువురు కుటుంబాల మధ్య మంచి స్నేహం ఉంది. సుధీర్ భాస్కర్లు స్టేట్ బ్యాంక్లో ఆఫీసర్లుగా పనిచేశారు. సుధీర్ పది రోజుల క్రితం రిటైర్ అయ్యాడు. భాస్కర్ రిటైర్మెంట్ ఈ నెలాఖరులో. రాహుల్, భాస్కర్ అంకుల్కి మూడో బెడ్రూమ్ సర్ది ఉంచు అని అమ్మ చెప్పటంతో ఆ గది సర్దుతున్నాడు రాహుల్. ఆ గదిలో సుధీర్ అప్పుడప్పుడు కూర్చొని బొమ్మలు వేసుకుంటూ ఉంటాడు. సుధీర్కి బొమ్మలు గీయటం హాబీ. మంచం పక్కన టేబుల్ మీద నాన్న డైరీ కనపడింది రాహుల్కి. సాధారణంగా సుధీర్ డైరీ బయట ఉంచడు. ఆ రోజు ఏదో పని ఒత్తిడిలో మర్చిపోయినట్టున్నాడు. డైరీలోంచి కొద్దిగా బయటకు వచ్చిన ఒక కాగితం రాహుల్ని ఆకర్షించింది. అది బాగా పాత కాగితంలా రంగుమారి ఉంది. నాన్న డైరీ తీయకూడదని మనసు చెప్తున్నా ఉత్సాహం ఆపుకోలేక కనపడిన ఆ కాగితం దగ్గర తెరిచాడు. ఆ కాగితంలో చిన్న కవిత ఇలా ఉంది. కలువరేకుల వంటి మీ కన్నులలో బింబాన్ని కావాలి, సంపెంగలాంటి మీ ముక్కుకి ముక్కెరనైపోవాలి, అందమైన మీ అధరాల మెరుపు నాదవ్వాలి, సెలయేటి నవ్వుల జలపాతంలో నేను తడవాలి, అల్లరి చేసే మీ ముంగురులతో ఆడుకోవాలి, మొత్తంగా ఈ జన్మకి మీరే కావాలి, మీ ప్రేమకై ఎదురుచూస్తూ సుధీర్. త్రిప్పి చూడండి. రాహుల్కి ఆశ్చర్యమేసింది. కవిత రాసింది నాన్న స్వదస్తూరితో. పరిచయం లేని స్త్రీకైతే తప్ప బహువచనం వాడరు. పైగా త్రిప్పి చూడండి అని రాశాడేమిటి? ఇది ఎవరికోసం రాశాడబ్బా అని అనుకుంటూ ఆ కాగితం తిప్పి చూద్దామనుకునే లోపల తల్లి పిలుపుతో ఉలిక్కిపడ్డాడు. గుమ్మంలోకి వస్తున్న తల్లిని చూసి డైరీ మూసేసి ఏమీ ఎరగనట్లు పక్కకి జరిగాడు. గదిలోకి వచ్చిన మానస, ఏరా ఏడు గంటలకు ట్రైన్ వస్తుంది, ఇప్పుడు ఆరున్నర అయింది, ఇంకా నువ్వు బయలుదేరలేదు అంది. బయలుదేరుతున్నానమ్మా అంటూ బయటకి కదిలాడు. కానీ అతని మనసు నిండా ఆ డైరీలో ప్రేమ కవిత మెదలాడుతోంది. అతని ఆలోచనలు తెలియని మానస, నేను నాన్న హోటల్కి వెళ్తున్నాం, అక్కడ ఏర్పాట్లు పూర్తయి ఉంటాయి, వచ్చేవాళ్ళని మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళి భాస్కర్ అంకుల్ని ఇంటికి తీసుకొచ్చి ఆయన తెమిలేక హోటల్కి తీసుకొని వచ్చేయి అని గబగబా చెప్పేసింది. ఇంతలో ఆ గదిలోకి వచ్చిన సుధీర్ టేబుల్ మీద డైరీని చేతిలోకి తీసుకుని వెళ్ళిపోవటం జరిగింది.
స్టేషన్కి వెళ్ళిన రాహుల్ భాస్కర్ని రిసీవ్ చేసుకున్నాడు. కారులో కూర్చున్నాక కుశల ప్రశ్నలు అయ్యాక భాస్కర్ని అడగకుండా ఉండలేకపోయాడు. అంకుల్, మా నాన్నగారిది అరేంజ్డ్ మ్యారేజ్ అని చెప్పారు, అది నిజమేనా? అమ్మా నాన్నలది ప్రేమ వివాహమా లేక అరేంజ్డ్ మ్యారేజా చెప్పండి అంకుల్ అన్నాడు. మీ నాన్న మా ఊళ్ళో పెళ్లి చూపులు చూశాడు, ఆ విధంగా అది అరేంజ్డ్ మ్యారేజే అని అన్నాడు భాస్కర్. ఒక క్షణం ఆగి, మీ అమ్మా నాన్న ఎప్పుడూ డిస్కస్ చేయలేదా అన్నాడు చిరునవ్వుతో. మా అమ్మా నాన్నల సంగతి మీకు తెలుసు కదా అంకుల్, అడిగితే కానీ ఎక్కువ మాట్లాడరు, ఎప్పుడూ గంభీరంగా ఉంటారు. నాతో సరదాగా గడుపుతారు, కానీ కొన్ని విషయాల్లో ఎక్కువ డిస్కస్ చేయరు. ఎప్పుడూ నా చిన్నతనంలో నా అల్లరి లేదా నా చదువు ప్రోగ్రెస్ ఇలాగే ఉంటుంది వాళ్ళ సంభాషణ. నాకు నాన్న దగ్గర చనువు తక్కువ, అమ్మ ఏది డిస్కస్ చేయదు. నాకు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు పెళ్లి చూపుల్లో ఒకరిని ఒకరు ఇష్టపడినట్లు తెలుసు అన్నాడు. మరి ఈరోజు సడన్గా అనుమానం ఎందుకొచ్చింది నీకు? ఈ అనుమానం ఎందుకొచ్చింది నీకు అని అన్నాడు భాస్కర్ ఒకంత ఆరా తీస్తూ. ఇవాళ అనుకోకుండా మా నాన్న రాసిన కవిత చూశాను అని అతను అంటుంటే అతని మాట ముగించే లోపల, ఇదిగో నా ఫోన్లో ఉన్న ఫోటో చూడు, ఇదే కవిత కదా అన్నాడు భాస్కర్. అతని ఫోన్ కేసు చూశాడు రాహుల్. అదే కవిత, తాను చూసిన కాగితానికి ఫోటోస్టాట్ కాపీకి ఫోటో తీసిందది. నువ్వు వెనకవైపు చూడలేదా అన్నాడు భాస్కర్. లేదంకుల్, బాగుండదని అమ్మని కూడా అడగలేదు అన్నాడు. తినబోతూ రుచి ఎందుకు, ఇంకో గంటలో ఫంక్షన్లో స్టేజీ మీద ఆ రహస్యం చెప్తాను. నువ్వు చెప్పిన దాన్ని బట్టి మీ అమ్మ నాన్న ఎప్పుడూ నీతో ఒక విషయం చెప్పలేదని అర్థమవుతుంది. నాకు స్టేజీ మీద మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ దొరికింది అన్నాడు భాస్కర్. ఇంతలో ఇల్లు వచ్చింది. భాస్కర్ తెమిలిన తర్వాత ఇద్దరూ కలిసి హోటల్కి వెళ్ళారు. అప్పటికి అక్కడ ఫంక్షన్ జరుగుతోంది. వచ్చిన అతిథులందరికీ తన ప్రాణ స్నేహితుడిని పరిచయం చేశాడు సుధీర్. ఫంక్షన్ చివరలో ఆఖరిగా భాస్కర్ మైక్ తీసుకున్నాడు. నా మిత్రుడి షష్టిపూర్తి సందర్భంగా వచ్చిన అందరి అతిథులకు నా నమస్కారములు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ దంపతులు చూడముచ్చటగా ఉంటారు. వీళ్ళు ఎంత గంభీరంగా ఉంటారో మీకు తెలుసు. సొంత కొడుకు రాహుల్కి కూడా చెప్పని వీళ్ళ వివాహం వెనుక ఉన్న కథ మీకు చెప్పబోతున్నాను. మా తండ్రి గారు వాళ్ళ తల్లిదండ్రులు ఇవాళ లేరు. వాళ్ళకి తప్ప ఇంకెవరికీ తెలియని ఆ కథ ఇది అని ఉపోద్ఘాతంగా అన్నాడు. అందరి మొహాల్లో ఆశ్చర్యం, ఉత్కంఠ. రాహుల్కి సస్పెన్స్ ఎప్పుడు వీడుతుందా అనే ఫీలింగ్ కలుగుతుంది. సుధీర్, మానస ఒకళ్ళకేసి ఒకళ్ళు చూసుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. ఇప్పటికి ముప్పై రెండు సంవత్సరాలకి పూర్వం మేమిద్దరం ఒకేసారి ఉద్యోగంలో జాయిన్ అయ్యాం, పైగా ఒకే బ్యాంకు అంటూ వాళ్ళ కథ ఇలా వివరించాడు.
విజయవాడలో సుధీర్ తన తల్లిదండ్రులతో భవానీపురంలో ఉండేవాడు. అక్కడ స్టేట్ బ్యాంక్లో అతని ఉద్యోగం. భాస్కర్కి చిన్నప్పుడే తల్లిపోయింది. తండ్రి తను గాంధీనగర్లో ఉండేవారు. లబ్బీపేట స్టేట్ బ్యాంక్లో అతను పనిచేసేవాడు. సుధీర్ చిన్నప్పటి నుండి మంచి చిత్రకారుడు. అతను బొమ్మ వేస్తే ఫోటో తీసినట్లే ఉండేది. ఒకరోజు విజయవాడ నుండి ఆఫీస్ పని మీద విశాఖపట్నం వెళ్ళటానికి రైలు ఎక్కిన సుధీర్ కిటికీ పక్క సింగిల్ సీట్లో కూర్చొని ఉన్నాడు. కొద్దిగా దూరంగా ఒక తల్లి కూతురు కూర్చొని ఉండటం చూశాడు. ఆ అమ్మాయిని చూడగానే సుధీర్ ఆకర్షితుడైపోయాడు. ఆమె చుట్టూ జనాల్ని పట్టించుకోకుండా తన తల్లితో మాట్లాడుతూ ఉంది. అప్పుడప్పుడు అటువైపు ఉన్న కిటికీలోంచి బయటకు చూస్తుంది. గాలికి ఆమె ముంగుర్లు రేగుతున్నాయి. మాట్లాడుతున్నప్పుడు ఆమె జుంకాలు ఊగుతున్నాయి. ఆ దృశ్యం అతన్ని కట్టిపడేసింది. వెంటనే తన బ్యాగులో ఎప్పుడూ ఉంచుకునే చిన్న నోట్బుక్, పెన్సిల్ తీసుకున్నాడు. ఆమెను తదేకంగా చూస్తూ ఆమె చిత్రం గీశాడు. ఆమె చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే, అంత బాగా ఆమెను ఆవిష్కరించాడు. అప్పుడే నిశ్చయించుకున్నాడు, పెళ్లి అంటూ చేసుకుంటే ఈ అమ్మాయిని చేసుకోవాలి అని. ఆమె వివరాలు ఎలా తెలుసుకోవాలో తెలియదు. పైగా ఆమె పక్కన తల్లి కూడా ప్రయాణిస్తుంది. ఆమెతో ఎలా పరిచయం చేసుకోవాలో అని తర్జన భర్జన పడుతున్నాడు సుధీర్. ఇంతలో రాజమండ్రి స్టేషన్లో ట్రైన్ ఆగింది. కిటికీ దగ్గరికి టీ అమ్మేవాడు వస్తే తీసుకున్నాడు. డబ్బులు ఇచ్చి తిరిగేసరికి ఆ తల్లి కూతురు సీట్లో లేరు. దూరంగా వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇంతలో రైలు కదిలిపోవటంతో చేసేది ఏమీ లేక నిరాశగా కూర్చున్నాడు. నాలుగు రోజుల తర్వాత ఫ్రెండ్ భాస్కర్ని కలిసినప్పుడు ఆ విషయం అంతా చెప్పి బాధపడ్డాడు. ఆ అమ్మాయి వాళ్ళది రాజమండ్రి అనుకుంటా, కానీ ఎక్కడ ఉంటారో తెలియదు అంటూ తాను గీచిన బొమ్మ చూపించాడు. అప్పటికే ఆ అమ్మాయి ఊహల్లో బతుకుతున్న సుధీర్ ఆ బొమ్మ వేసిన కాగితం వెనుక ఒక కవిత కూడా రాసుకున్నాడు, ఎంతో ఆశాభావంతో. ఆ అమ్మాయి బొమ్మ చూసిన భాస్కర్కి మిత్రుడికి ఆ అందమైన అమ్మాయి దొరికితే బావుండును అని అనిపించింది. అప్పటి వరకు చెప్పిన భాస్కర్ ఒక్కసారి ఆగి రాహుల్ కేసు చూశాడు. రాహుల్కి అర్థమైంది, తాను చూసిన కవిత వెనుక చూసి ఉంటే అమ్మ బొమ్మ కనపడి ఉండేది. అర్థమైనట్టు తల పంకించాడు. కానీ మళ్ళీ నాన్న అమ్మని ఎలా కలిశాడు ఆ ఆలోచన అతనిలో మొదలైంది. చాలామందికి ఆ అందమైన అమ్మాయి మానస అని అర్థమైంది. కానీ తర్వాత ఏమైంది అనే ఉత్కంఠ. ఇంతలో హాల్లో గంభీర వాతావరణాన్ని చీలుస్తూ మళ్ళీ కథ ఇలా చెప్పాడు భాస్కర్. ఒక ఆరు నెలలు గడిచాయి. అప్పుడు ఒక విచిత్రం జరిగింది. భాస్కర్ తండ్రి గోపాలరావు గారు కొడుకు కోసం ఒక సంబంధం తీసుకొచ్చారు. ఆ అమ్మాయి ఫోటో చూసిన భాస్కర్ ఆశ్చర్యపోయాడు. కారణం, ఆమె ఎవరో కాదు, సుధీర్ బొమ్మ గీసిన అమ్మాయి. ఆ రోజు సాయంత్రం స్వర్ణ హోటల్లో పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. వెంటనే సుధీర్కి విషయం చేరవేయటం, భాస్కర్ తన తండ్రికి సుధీర్ ప్రేమ విషయం చెప్పటం జరిగింది.
పెళ్లి చూపులకి సుధీర్ను తనతో తీసుకుని వచ్చారు పెద్ద మనసున్న గోపాలరావు గారు. పెళ్లి చూపుల్లో గోపాలరావు గారు సుధీర్ని కన్న కొడుకుగా పరిచయం చేశారు పెళ్లివాళ్లకి. పెళ్లివారికి అమ్మాయికి తెగ నచ్చేశాడు సుధీర్. జంట చూడముచ్చటగా ఉంటుంది అని ఇరుపక్షాల వాళ్ళు అనుకున్నారు. వివాహం నిశ్చయం అనుకున్నాక గోపాలరావు గారు అసలు విషయం పెళ్లికూతురు తండ్రికి వివరించారు. ఆయన ముందు అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. ఇది మోసం అన్నాడు. కానీ తన కూతురికి సుధీర్ బాగా నచ్చటంతో మెత్తబడ్డాడు. సరే మరి ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళు మీతో సమానమైన కుటుంబమేనా అని అడిగారు. అదే ఊళ్ళో ఉంటున్నారని సుధీర్ తండ్రి శ్యామలరావు గారిని, తల్లి నీలవేణి గారిని పిలిపించి మాట్లాడించారు గోపాలరావు గారు. అప్పటికే విషయం తన తల్లిదండ్రులకు వివరించాడు సుధీర్. ముందు వాళ్ళు నువ్విలా చేయకుండా ఉండాల్సింది అని కొడుకుని మందలించినా అమ్మాయిని చూశాక కరిగిపోయారు. అమ్మాయి కుందనపు బొమ్మలా ఉండటం, తమ కొడుకు చాలా ఇష్టపడటంతో వాళ్ళు కూడా కాదనలేకపోయారు. ఇరుపక్షాలకు నచ్చటంతో అలా ఆనాడు వీళ్ళ ఇద్దరి పెళ్లి కుదిరింది అని ఆ ఏకముఖ ప్రేమ కథను ముగించాడు భాస్కర్. సభికులందరూ లేచి చప్పట్లు కొట్టారు. అందరి ముఖాల్లో అందరి మొహాల్లో ఒక సినిమా చూసిన ఫీలింగ్ కలిగింది. నాన్న రాసిన ప్రేమ కవిత వెనుక ఇంత కథ ఉందా అనుకున్నాడు రాహుల్. సుధీర్ మానసలు స్నేహితుడిగా భాస్కర్ మరియు అతని తండ్రి గారి పెద్ద మనసుకి అందరి ముందు మరోసారి కృతజ్ఞతలు చెప్పారు. కథ సమాప్తం.